మత సామరస్యానికి ప్రతీక ఎండి హబీబుల్లా ఖాన్ అని ముస్లిం మైనార్టీ నాయకులు పేర్కొన్నారు. ఆదివారం రాజమండ్రి ఆజాద్ చౌక్లోని లాబా బిన్ లైన్ మసీద్ వద్ద ముస్లిం మైనార్టీ జేఏసీ కన్వీనర్ లాబా బిన్ లయన్ మసీద్ అధ్యక్షులు ఎండి హబీబుల్లా ఖాన్ మృతికి సంతాపంగా సంస్మరణ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. సంస్మరణ సభ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లాబాబిన్ లయన్ మసీద్ ప్రెసిడెంట్ లాల్ ఖాన్, మసీద్ వైస్ ప్రెసిడెంట్ లాల్ ఖాన్, డిల్లు, ఇన్ఫార్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ రాజా, అసీర్ ఖాన్, రబ్బానీ, మదీనా, షబీర్ పాల్గొన్నారు.
అంటాడు, మసీదు కట్టాలి, మసీదు కట్టాలి, మసీదు పూర్తి చేయాలి, మసీదు పూర్తి చేయాలని ఒకే నినాదంతో ఉండేవాడు అని చెప్పేవారు. ఒక విషయం ఏంటంటే హబీబుల్ అన్న మన ముస్లిం సోదరులు నాయకుడు అవ్వచ్చేమో కానీ హబీబుల్ అన్నలాగా ఎవరు అవ్వలేరు. ఎందుకనంటే ఎస్సీలైనా కులం మతం చూడకుండా ఏ స్టేజీ అయినా ఆడు కుర్రోడా చిన్నోడా ఆడు ఆటో డ్రైవరా అని కాకుండా ప్రతి ఒక్కడికి ఏ స్టేజీకి ఆ స్టేజీ గౌరవించి బాగా మాట్లాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే హబీబుల్ అన్న. ఈ రోజున అజయ్ చౌక్లో ఇంతమంది సోదరులు అందరూ కలిశారు అని అంటే ఓ పెద్ద దిక్కుగా గొడుగులాగా ఉండి మీ అందరినీ గ్యాదరింగ్ చేసి ఈరోజు ఈ కలకలలాడుతుందంటే హబీబుల్ అన్న.
సభను ఏర్పాటు చేసిన జాంపేట మిత్రులందరికీ కూడా ప్రథమంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. హబీబుల్లా ఖాన్ గారితో అందరి ప్రయాణం ఒక రకంగా ఉంటే నాకు కూడా కొంత అనుభవాలు ఉన్నాయి ఆయనతో. హబీబుల్లా ఖాన్ గారి యొక్క మంచితనాన్ని వాడుకొని మంచి చేసిన వాళ్ళు ఉన్నారు. ఆయన యొక్క కోపాన్ని ఆసరాగా తీసుకొని, ఆయన యొక్క నడవడికని ఆసరా తీసుకొని కొంతమంది లబ్ధి పొందిన వాళ్ళు కూడా ఉన్నారు కొంత చెడు పనులు. పాపం ఆయన యొక్క మనసులో ఎప్పుడు నేనేం చూసేవాడిని అంటే ఒక చిన్నపిల్లోడి యొక్క మనస్తత్వం చూసేవాడిని. క్యా హబీబుల్లా భాయ్ ఐసా హై అంటే క్యా హై జీ ఐసా ఐసా హై నా వైసా హై అచ్చా ఐసా కర్దా లింగే కర్దాలో అనే ఒక పిల్లవాడి యొక్క తత్వం కూడా తనలో ఉండేది. బహుశా ఆ తత్వం వల్లే అందరికీ ఆయన చేదోడు వాదోడుగా తన జీవితాన్ని కొనసాగించగలిగాడు. ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఇంకోటి ఏముందంటే నేను చూసింది, ఒక 20 మందో 30 మందో కూర్చొని ఒక విషయాన్ని డిస్కస్ చేసుకుంటున్నప్పుడు ఆ విషయం తేలలేదు, హబీబుల్లా భాయ్ అక్కడ లేరు. అప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత హబీబుల్లా భాయ్ అక్కడికి వచ్చారనుకోండి, ఈ అరగంట సేపు అవ్వని డిస్కషన్ 5 నిమిషాలు తేల్చేస్తాడు ఆయన. అది ఆయన వ్యక్తిత్వం.
కూడా ఆయన సంబోధిస్తూ ఉండేవాళ్ళం. ఆయన యువకులకి ఉద్యమాలు ఏ విధంగా నడపాలి, రాజ్యాంగబద్ధంగా నిర్వహించేటువంటి ర్యాలీలు, ధర్నాలు ఏమాత్రం కూడా వెనక్కి తగ్గకూడదు అనేటువంటి ఒక దృక్పథాన్ని, గుండె బలాన్ని మాలాంటి యువకులందరికీ కూడా ఆయన ఇవ్వడం జరిగింది. మామ ఒకే మాట అనేవారు, మనం నిర్వహించేటువంటి కార్యక్రమాలు రాజ్యాంగబద్ధంగా ఉంటాయి, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకడుగు వేయకండి, ఏమైనా ఉంటే నేను చూసుకుంటాను, మనం ముందుకు వెళ్ళి సాగుదామనేవారు. అది నిజంగా మాలాంటి యువకులకి చాలా ఇన్స్పిరేషన్గా ఉండేది. అస్వర్ భాయ్ కానివ్వండి, మేం కానివ్వండి, ఈ వక్ఫ్ బోర్డ్ సమయంలో కూడా కొన్ని సమావేశాలు నిర్వహించాం. ఆ సమావేశాలకు ఆయన అదే మాట అనేవారు, మీరేం భయపడకండి, ముందుకు సాగండి, వెనకాల నేను ఉంటాను అని. మరొక మాట, పార్టీలకు అతీతంగా, జమాతులకు అతీతంగా మెచ్చిన ముస్లిం నాయకుడు ఎవరైనా ఇక్కడ ఉన్నారు అంటే మన కమ్యూనిటీలో ఏ మాత్రం కూడా సందేహించకుండా హబీబుల్లా ఖాన్ మామా గారి పేరు చెప్పవచ్చు.
ఇలాంటి సభలో మాట్లాడవలసి వస్తుందని హబీబుల్లా ఖాన్ గారి గురించి నేనైతే ఊహించలేదు. ఇంకా ఆయన చాలా కాలం మన మధ్య ఉంటారనుకున్నాం. అయితే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన వారందరికీ కూడా నమస్కరించుకుంటూ, హబీబుల్లా ఖాన్ గారికి నాకు దాదాపు నేను చిన్న కుర్రోళ్ళ దగ్గర నుంచి ఆయన కూడా వివాహానికి ముందే చాలా పరిచయం, దాదాపు 50 సంవత్సరాల పరిచయం. ఈ 50 సంవత్సరాల పరిచయంలో మా వీధిలోనే అమ్మాయినే ఆయన వివాహం చేసుకున్న తర్వాత ఇక్కడే మా వీధిలో అమ్మాయినే ఇంటి అల్లుడు అయ్యారు ఆయన. అప్పటి నుంచి ఎక్కువైంది. ఇక్కడ జాంపేటలో ఆయనతో నేను వారానికి ఒకసారైనా సరే ఖచ్చితంగా మాట్లాడేవాడిని. ఒక్కోసారి మేము విభేదించుకునే వాళ్ళం, ఒక్కోసారి సంతోషంగా ఉండేవాళ్ళం. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, జాంపేట ఆజాద్ చౌక్లో మరలా అలాంటి హబీబుల్లా ఖాన్ గారిని చూడడం అయితే నా ఉద్దేశం జరిగే పని కాదు. ఇక్కడ ఒక్కటే గుర్తించాలి, ఆయన ఓన్లీ ఒక ముస్లిమ్స్కే నాయకుడు కాదు, అన్ని వర్గాల వారికి కూడా నాయకుడు. ఎంతో మంది ఆయన వల్ల కోటేశ్వర్లు అయిన ఉన్నారు ఈ సెంటర్లో. ఈ సెంటర్లోనే కాదు, రాజమండ్రిలో కొంతమంది నాకు తెలుసు, ఆయన వల్ల పెద్దవాళ్ళు అయిన వాళ్ళు, ఆయన వల్ల సమస్య పరిష్కరించుకున్న వాళ్ళు. ఎందుకంటే 50 సంవత్సరాల జీవితంలో కొంతమంది శత్రువులు ఉండొచ్చు, కొంతమందితో పడకపోవచ్చు, కానీ ఆయన ఎంతో మంది మార్గదర్శకులకి, యువతకి, ఇక్కడ ఉన్న కుర్రోళ్ళందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్ ఉండేవారు. జాంపేట పేరు చెప్తే హబీబుల్లా ఖాన్. ఎందుకంటే ఆయన రాజమండ్రికి ఆజాద్ చౌకే కాదు, మన రాష్ట్ర స్థాయిలో మంచి పేరు ఉంది. ఎందుకంటే మన ఉమ్మడి రాష్ట్రం ఉంటప్పుడు 2005, 2015 వరకు కూడా నేను కూడా బాగా దగ్గరగా ప్రయాణం చేస్తాం. ఎక్కడ ఉమ్మడి రాష్ట్రంలో మంత్రులు వచ్చినా సరే ఖచ్చితంగా హబీబుల్లా ఖాన్ గారు ఇంటికి వచ్చి వెళ్ళేవారు. అలాగే ఒకసారి విజయవాడ మేయరు మన ముస్లిం లేడీ మల్లికా బేగం గారు వచ్చి ఆయన మా హబీబుల్లా ఖాన్ గారి ఇంటికి వచ్చారు, మా ఇంటికి వచ్చారు. కానీ ఆవిడ కూడా ఒక విషయంలో బాధపడ్డారు. రాష్ట్ర స్థాయి నాయకత్వం ఆయనకు ఉండి కొద్దిగా గుర్తింపు అయితే రాష్ట్ర స్థాయి నాయకత్వంలో రాలేదనే విషయం నాకు కూడా చాలాసార్లు అనిపించింది. అదే విషయం హబీబుల్లా ఖాన్ గారు కూడా చాలాసార్లు చెప్పారు. ఏమంటే మీ కంటే వెనకొచ్చిన వాళ్ళు ఎంతో మంది మంచి ఉన్నస్థానానికి వెళ్ళిపోతున్నారు, మీరు మాత్రం అందరికి ఉపయోగపడి మీరు ఎక్కడే ఉండిపోతున్నారంటే, అప్పారావు ఏం చేద్దాం, ఏది చేసినా సరే నాకు ఇక్కడ ఉండడమే నాకు చాలా సంతోషం. ఎందుకంటే తెల్లారులైతే మన వాళ్ళందరూ కనపడతారు, ఎవరికి ఏ అవసరం వచ్చినా సరికి వస్తారు. వచ్చినప్పుడు మంచి అన్న చెడ్డ నిష్కారణంగా నేను అలాగే చెప్పేవాడు కూడా ఆయన. కొంతమంది చెడ్డ వచ్చినా సరే.
కార్యక్రమానికి రాజమండ్రికి సంబంధించిన ప్రతి ఒక్క మస్జిద్కి సంబంధించి ఆయనతో స్నేహబంధం ఉన్నవాళ్ళు, ఆయన బంధువులు అందరూ ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఆయనతో ఎన్నో రకాలుగా సహాయం పొందిన వాళ్ళు కానీ, ఆయనతో కలిసి ప్రయాణం చేసిన వాళ్ళు కానీ, పెద్దవాళ్ళు అందరూ కూడా ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజున ఆయన్ని మనం ఈ రోజున గుర్తు చేసుకోవడం అనేది చాలా విచారకరమైన విషయం, ఆయన మన మధ్యలో లేకపోవడం. కానీ రావడం వెళ్ళడం అనేది ఆ పైవాడు అల్లా చేతిలో ఉంటది కాబట్టి ఎంతవరకు ఉంటే అంతవరకు అని అనుకుని మనం ముందుకు ప్రయాణం సాగించాలి. ఏది ఏమైనప్పటికీ కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఆయన మనందరి మధ్యలో మనందరితో కలిసి ఉన్న వ్యక్తి. ఒక ఆజాద్ చౌక్ సెంటర్లో సంక్రాంతి భోగి పండుగ జరిగినప్పుడు భోగి సంబరాలు, ముస్లిం మైనార్టీల ఆధ్వర్యంలో భోగి సంబరాలు అని, అలాగే మనందరం కలిసి ఇక్కడ మన ఇదే మస్జిద్ ఎదురుగుండా శివరాత్రి రోజున భక్తులు అందరూ ఒరే పుష్కర్ ఘాట్కి అందరూ ఇక్కడి నుంచి ఇలాగ వెళ్తారు, మనం అందరూ ఇక్కడ ఉండి ఒక పాలు వాళ్ళకి హార్లిక్స్ అవి ఏర్పాటు చేసి తెల్లవారుజాము 4ంటికి ఆయన వచ్చి ఇక్కడ చెట్టు కింద కూర్చొని మమ్మల్ని కూడా అందరినీ లేపి రండి, అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమం చేయాలి, హిందూ ముస్లిం క్రిస్టియన్ సోదరులు ఎప్పుడూ కూడా ఐకమత్యంగా ఉండాలని చెప్పి మన అందరూ కూడా ఆయన ప్రతి ఒక్కసారి ఉత్సాహం పెంచిన నాయకుడు ఆయన మన ఎండి హబీబుల్లా ఖాన్ గారు. అదేవిధంగా.
హిందూ ముస్లిం సోదరులకు అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మన దివంగత నేత, మైనార్టీల ఆశాజ్యోతి జనాబ్ హబీబుల్లా ఖాన్ గారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఒక కార్యక్రమం చేయాలని చెప్పి ఇక్కడ ముస్లిం సోదరులందరూ కూడా ఈ కార్యక్రమం తలపెట్టారు. ఈ కార్యక్రమం ప్రారంభించే ముందు మన సాంప్రదాయ పద్ధతిలో మౌలానా గారిని పిలిచి ఒక నిమిషం ఖురాన్ పఠనం చేయాల్సిందిగా కోరుచున్నాను. హజరత్ ఆపాకే కోయి.
ఆయన కోసం జరుగుతుంది. ఇది చాలా బాధాకరమైన విషయం అయినప్పటికీ ఇప్పటికే వక్తలందరూ కూడా వారికి తమతో ఉన్న అనుబంధాన్ని నెమరు వేసుకున్నారు, చాలా స్ఫూర్తిదాయకంగానే మాట్లాడారు. కానీ నాకు వారితో ప్రత్యేకమైన అనుబంధం ఉంది. అల్హమ్దులిల్లా, ఏ మసీద్ గురించి అయితే ఇంతమంది వక్తలు గొప్పగా చెప్పారో ఆయన బ్రతికున్నంత వరకు ఆ మసీద్ కమిటీలో ఆయనతో పాటు ఎలక్షన్లో నెగ్గి నేను కూడా ఉన్నాను. ఎన్నో సందర్భాల్లో ఇక్కడ చాలామందికి తెలియకపోవచ్చు, వ్యక్తిగతంగా ఆయన నేను మాట్లాడుకుని తీసుకున్న నిర్ణయాలు అయితే ఎన్నో ఉన్నాయి. ఎన్నోసార్లు వారు మాకు సహకరించారు. ఇప్పుడు మాట్లాడాల్సిన వక్తలు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఒక విషయం అయితే చివరిగా చెప్తాను.
వారు లేరు అన్నది నిజం, ఎంత నిజమో వారు లేరన్నది అంతే అబద్ధం. వారు భౌతికంగా లేరన్నది నిజమైతే, వారు ఏదైతే కార్యక్రమాన్ని తలపెట్టి మన ముందు వదిలిపెట్టి వెళ్ళారో, భవిష్యత్తులో ఈ మసీద్ యొక్క పునర్నిర్మాణం కానీ, ఈ మసీద్ యొక్క నిర్వహణ కానీ, ఆజాద్ చౌక్లో కాపాడాల్సినటువంటి మత సామరస్యానికి సంబంధించిన విషయాలైతేనేమి, సామాజిక సేవా కార్యక్రమాలు అయితేనేమి, ఏది చేసినా ఆ కార్యక్రమంలో ఖచ్చితంగా హబీబుల్లా గారు ఉంటారు. ఆ కార్యక్రమం చేయడానికి ఇక్కడున్న ప్రతి యువకుడు ముందుండాలని కోరుకుంటూ, అల్హమ్దులిల్లా మీ అందరికంటే ఒక్క అడుగు నేను ముందుంటానని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను.